VG24 NEWSకి స్వాగతం. హన్మకొండ జిల్లా గ్రేటర్ వరంగల్ 44వ డివిజన్ పరిధిలోని అమ్మవారిపేట గ్రామంలో జనవరి 28 నుండి 31 వరకు జరిగిన మినీ మేడారం జాతరలో స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, జాతర చైర్మన్ కోడూరి భిక్షపతి, ఆర్గనైజర్ రామ్దేవ్, కమిటీ సభ్యులు మాజీ ఈవో కమల ఆధ్వర్యంలో భక్తులకు మెరుగైన సేవలను అందించి విజయవంతంగా నిర్వహించినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ప్రసాద్ మీడియాకు తెలిపారు. అనంతరం జాతరలో విధులు నిర్వహించిన వైద్యులు వెంకటస్వామి మీడియాతో మాట్లాడుతూ, హన్మకొండ జిల్లా వైద్యాధికారి అప్పయ్య ఆదేశానుసారం మేడారం జాతరలో 4 రోజుల పాటు భక్తులకు వైద్య సేవలను 3 షిఫ్టుల్లో నిరంతరం విధులు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కడిపికొండ ప్రాథమిక వైద్యులు పాల్గొన్నారు.
జిల్లా డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఈ అమ్మవారిపేటలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు అడుగుండండి.
భక్తులకు వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కడిపికొండ పిహెచ్ కింద ఉన్నటువంటి సిబ్బందిని ఈరోజు ఈ గత 4-5 రోజుల నుండి ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము.
ఇంకా ఆ వెనక ఆ వెనక పోండి.
వచ్చిన పేషెంట్లకు వైద్య సౌకర్యాలు అందిస్తున్నాము. కొంతమంది దెబ్బలు తాకించుకుని వచ్చిన వాళ్ళకు టీటీ ఇంజక్షన్ వేయించాము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన షాపులు, ఈ స్వీట్ షాప్లు, తర్వాత ఈ మిర్చి బజ్జీల షాపులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. వాటి మీద కవర్లు కప్పుకోండి అని చెప్పి కూడా చెప్పినాము. సీరియస్ ఉన్నటువంటి పేషెంట్లకు ఇక్కడ వైద్యం అందించి ఒక కేసును ఎంజిఎంకు 108 ద్వారా అంబులెన్స్ కూడా పంపించడం జరిగింది. ఇప్పటివరకు అయితే ఎలాంటి పెద్ద మేజర్ సంఘటనలు ఏం జరగలేదు. అంతా అమ్మవారి దయ వల్ల అందరూ మంచిగా ఉన్నారు. క్యాంప్ కూడా బాగానే జరుగుతున్నది. Thank you.
మీ పేరు చెప్పండి.
నా పేరు వెంకటస్వామి, కడిపికొండ పిహెచ్సి. ఈ క్యాంపు 3 షిఫ్ట్లుగా జరుగుతున్నదండి. మార్నింగ్ 8 నుండి 2 గంటల వరకు ఒక షిఫ్ట్, మళ్ళీ 2 గంటల నుంచి నైట్ 8 గంటల వరకు ఒక షిఫ్ట్, తర్వాత ఈ నైట్ 8 నుంచి మళ్ళీ మార్నింగ్ మళ్ళీ 8 గంటల వరకు ఒక షిఫ్ట్, 3 షిఫ్ట్లుగా 24 అవర్స్ ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్నామండి.
నా పేరు పి ప్రసాద్, అమ్మవారిపేట సమ్మక్క సారలమ్మ జాతర ఇన్ఛార్జిగా విధులు నిర్వహిస్తున్నాను. జాతర అతి వైభవంగా తేదీ 28 నుంచి 31 వరకు అతి వైభవంగా జరిగింది. దీనికి సహాయం ఎమ్మెల్యే గారు, ప్రజాప్రతినిధులు, ఆల్ డిపార్ట్మెంట్స్, సంబంధించిన డిపార్ట్మెంట్స్ సహకారంతో జాతర విజయవంతంగా జరపబడినది తెలియపరిచింది. P Prasad EO, thank you.